Hare Krishna. Mantra to Dham ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం మన జీవితంలో అత్యంత ముఖ్యమైన ఒక అంశం గురించి తెలుసుకోబోతున్నాము. మనం అందరం కూడా ఏదో ఒక సమయంలో మన మనస్సును నియంత్రించలేక, అంటే కంట్రోల్ చేయలేక, దానివల్ల వచ్చిన కష్టాలకి బాధపడతాము. చిత్తం చంచలంగా మారుతూ ఉంటుంది. ఆలోచనలు అదుపు తప్పుతూ ఉంటాయి. మనసు మాట వినదు. కోరికలు, భయాలు, ఆందోళనలు, గత స్మృతులు, భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలు ఇవన్నీ మనల్ని ఎప్పుడూ కష్టపెడుతూ ఉంటాయి. మన మనస్సు లోపల సంఘర్షణ మనల్ని అలసిపోయేలా చేస్తుంది, మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఈ విషయాలు మనకి భగవద్గీతలో కూడా ఎంతో చక్కగా వివరించబడినాయి. భగవద్గీతలో మనకి వచ్చే కష్టాల గురించి ఉంటుంది. అలాగే వాటికి కృష్ణ భగవానుడు ఇచ్చిన సమాధానాలు కూడా ఉన్నాయి. శ్రీకృష్ణుడు మనకు ఒక గొప్ప మార్గాన్ని చూపిస్తూ ఉన్నారు. భగవద్గీతలో ముఖ్యంగా ఆరవ అధ్యాయంలో ధ్యానయోగం గురించి వివరిస్తూ మనస్సును ఎలా నియంత్రించాలో స్పష్టంగా తెలియజేశారు. ఈరోజు మనం భగవద్గీత ఆరవ అధ్యాయం ముప్పై ఐదవ శ్లోకాన్ని, దాని లోతైన అర్థాన్ని, అలాగే ఈ దివ్య జ్ఞానాన్ని మనం మన నిత్య జీవితంలోకి ఎలా అన్వయించుకోవాలో వివరంగా తెలుసుకుందాము. ఈ శ్లోకం మనందరికీ ఒక గొప్ప ఆశాకిరణం. ఈ శ్లోకం మనస్సును జయించడానికి ఒక శక్తివంతమైన సాధనం. ఒకసారి శ్లోకం విందాము. శ్రీ భగవాన్ ఉవాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా పలుకుతున్నారు. ఓ మహాబాహువులు గల ఓ కుంతిపుత్ర, చంచలమైన మనస్సును నిగ్రహించుట నిస్సందేహంగా మిక్కిలి కష్టమైనను దానిని తగిన అభ్యాసం మరియు వైరాగ్యములచే సాధింపవచ్చును. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునికి అలాగే మనందరికీ ఒక గొప్ప సత్యాన్ని బోధిస్తున్నారు. మనస్సును నియంత్రించడం కష్టమే, కానీ అసాధ్యం మాత్రం కాదు. అయితే దీనికి రెండు ముఖ్యమైన సాధనాలు కావాలి. అవేమిటంటే, ఒకటి అభ్యాసం, రెండవది వైరాగ్యం. ఈ రెండింటిని మనం ఎంత బాగా అర్థం చేసుకుంటే మనస్సుపై అంత నియంత్రణ, అంటే అంత కంట్రోల్ సాధించగలం. ఇప్పుడు ఈ శ్లోకాన్ని మన ఆచార్యుల దివ్య వ్యాఖ్యానం ఆధారంగా మరింత చక్కగా అర్థం చేసుకుందాము.
ఈ శ్లోకంలో మనోదుర్నిగ్రహం అంటే మనస్సు నియంత్రణ కష్టం. మనస్సు అనేది వాయువు లాంటిది. అది ఎక్కడైనా తిరుగుతూ ఉంటుంది. దాన్ని పట్టుకోవడం చాలా కష్టం. అర్జునుడు కూడా ఇదే విషయాన్ని భగవద్గీతలో ఆరవ అధ్యాయంలో ముప్పై నాలుగవ శ్లోకంలో ఈ విధంగా చెబుతున్నారు. చంచలం హి మనః కృష్ణ ప్రమాథి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. అంటే ఓ కృష్ణ, మనస్సు చంచలమును కలత నొందించునదియును దృఢమును మిక్కిలి బలవత్తరమును అగుటచే దీనిని నిగ్రహించుట వాయువును నిగ్రహించుట కంటేను కష్టతరమని నేను భావించుచున్నాను. ఈ మాట అంత గొప్పవాడైన అర్జునుడే అంటున్నారు. మనస్సు చంచలమైనది, బలమైనది, మొండిది. దాన్ని నియంత్రించడం గాలిని పట్టుకోవడం కంటే కష్టం అని అర్జునుడు చెబుతున్నారు. ఇక్కడ శ్రీకృష్ణుడు అర్జునుని మాటను ధృవీకరిస్తూ అసంశయం మహాబాహో అన్నారు. అంటే ఓ మహాబాహో, ఇందులో ఎటువంటి సందేహము లేదు అని అంటున్నారు. అంటే మనస్సును నియంత్రించడం నిజంగానే కష్టం. ఇది కేవలం మన సమస్య మాత్రమే కాదు, ఇది అందరి అనుభవం. మనస్సు క్షణక్షణం మారుతూ ఉంటుంది. రోజుకి కొన్ని వేల ఆలోచనలు చేస్తుంది. ఒక ఆలోచన నుండి మరొక ఆలోచనకు దూకుతుంది. గతం, వర్తమానం, భవిష్యత్తుల మధ్య గందరగోళం సృష్టిస్తుంది. ఇది మనల్ని అశాంతికి గురి చేస్తుంది. అయితే ఇక్కడ మనకి కృష్ణ భగవానుడు కేవలం సమస్యను చెప్పి వదిలేయడం లేదు, ఆ సమస్యకి పరిష్కారాన్ని కూడా భగవద్గీతలో ఇచ్చారు. ఇక్కడ ఈ శ్లోకంలో అభ్యాసం అంటే ఏమిటి? కృష్ణుడు చెప్పిన మొదటి సాధనం అభ్యాసం, సాధన అంటారు. అభ్యాసం అంటే కేవలం ఏదో ఒక పనిని పదే పదే చేయడం కాదు. సాధన అంటే ఒక తీర్థ ప్రదేశంలో ఉండగలగాలి, మనస్సును పరమాత్మపై ఉంచగలగాలి, మన ఇంద్రియాలను మనస్సును నియంత్రించగలగాలి, బ్రహ్మచర్యం పాటించగలగాలి, ఏకాంతంలో ఉండగలగాలి. ఇలాంటి కఠినమైన నియమాలు పాటించాలి. మరి ఇది సాధ్యమవుతుందా? ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో సాధ్యమవుతుందా? నిజం చెప్పాలంటే ఎవ్వరూ పాటించలేరు. మరి ఎలా? ఈ కలియుగంలో మనస్సును నియంత్రించడానికి అత్యంత శక్తివంతమైన మరియు సులభంగా అభ్యాసం చేయాలంటే ఎలా? కఠినమైన నియమాలు పాటించలేము. అయినా కూడా కేవలం కృష్ణ భక్తి సాధన చేయడం ద్వారా ఎవరైనా సరే తొమ్మిది రకాల భక్తి సేవలో ఉండగలవచ్చు. మన మనస్సులో ఉన్న రకరకాల దోషాలను, కలుషితాలను కడిగివేయడానికి ఇది చాలా శక్తివంతమైన సాధన.
మనం భగవంతుని నామము, గుణ, రూప, లీలలను ఎంత వింటే, ఎంత పలికితే అంత ఎక్కువగా జ్ఞానవంతుడు అవుతారు. అప్పుడు మనసు తనంతట తానే ఈ అనవసరమైన పనుల నుంచి దూరమవుతుంది. కనుక ఈ కలియుగంలో సాధన అంటే భగవన్నామ సంకీర్తన సాధన, భగవంతుని నామజప సాధన అని మనం తెలుసుకోవాలి. దివ్యమైన ధ్వని కంపనం అయిన మహామంత్రం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే ఈ మంత్రాన్ని ప్రతిరోజు నిత్యముగా జపించడం ద్వారా మనస్సు క్రమంగా స్థిరపడుతుంది. ఇది మనస్సులోని దుమ్మును శుభ్రం చేస్తుంది. చైతన్య మహాప్రభువు చెప్పినట్లు చేతోదర్పణ మార్జనం, మనస్సు అనే అద్దంపై పేరుకుపోయిన కల్మషాన్ని, అనవసరమైన ఆలోచనల్ని, కోరికలను ఈ మంత్రం తొలగిస్తుంది. జపం చేసేటప్పుడు మొదట్లో మనసు నిలకడలేకపోవచ్చు, కానీ నిరంతర అభ్యాసం వల్ల మనస్సు క్రమంగా కృష్ణునిపై, అలాగే క్రమంగా మంత్రంపై కేంద్రీకృతమవుతుంది. ఎంత ఎక్కువగా సాధన చేస్తే అంత బలంగా మారుతుంది. ఇక వైరాగ్యం అంటే ఏమిటి? కృష్ణుడు చెప్పిన రెండవ సాధనం వైరాగ్యం. వైరాగ్యం అంటే మనం అందరం అనుకున్నట్లు చుట్టూ ప్రపంచాన్ని వదిలిపెట్టి అడవులకు వెళ్ళిపోవడం అని కాదు. వైరాగ్యం అంటే కృష్ణునికి బదులుగా ఇతర విషయాలపై ఆసక్తిని, ఇష్టాన్ని తగ్గించుకోవడం అని అర్థం. సాధారణంగా మన మనసు భౌతిక విషయాలపై, ఇంద్రియ సుఖాలపై, తాత్కాలిక బంధాలపై ఇష్టం చూపుతుంది. ఈ ఆసక్తి మనల్ని నిరంతరం కర్మబంధంలోకి నెట్టివేస్తుంది. వైరాగ్యం అంటే ఈ భౌతిక విషయాలపై ఆశను తగ్గించుకోవడం. అయితే ఇది బలవంతంగా చేయకూడదు. మరి ఎలా అంటే, ఎప్పుడైతే మన మనస్సు కృష్ణునిపై కేంద్రీకృతమవుతుందో సహజంగానే భౌతిక విషయాలపై ఆసక్తి తగ్గుతుంది. ఉదాహరణకు, ఒక పిల్లవాడికి ఆడుకునే బొమ్మల కంటే కొత్త బొమ్మలంటే ఇష్టం. పాతవి కంటే కొత్త ఆకర్షణీయమైన బొమ్మ దొరికితే వాడు పాత బొమ్మలను వదిలేస్తాడు. అలాగే మన మనస్సు కృష్ణునిపై, కృష్ణుని దివ్యమైన ఆనందాన్ని అనుభవించడం మొదలు పెడితే భౌతిక సుఖాలు చిన్నవిగా, నిస్సారంగా అనిపిస్తాయి. మన ఆచార్యులు యుక్త వైరాగ్యం గురించి బోధించారు. అంటే భౌతిక వస్తువులను కృష్ణుని భక్తి సేవలో ఉపయోగించడం అన్నమాట. ఇదే యుక్త వైరాగ్యం. ఉదాహరణకు, మనం మన శక్తిని ధర్మ ప్రచారంలో ఉపయోగించినప్పుడు అది కూడా వైరాగ్యమే అవుతుంది.
మన ఇంద్రియాలను, మనస్సును, మాటను, శరీరాన్ని భగవంతుని సేవలో నిమగ్నం చేసినప్పుడు సహజంగానే భౌతిక విషయాలపై మన మనస్సులో ఉన్న మోహం పోతుంది. భక్తి అంటే తెలియని వాళ్ళు, మనస్సును నియంత్రించలేని వాళ్ళు అనుకుంటున్నట్లుగా ఇవి బలవంతపు త్యాగం కాదు. ఇది ఉన్నతమైన ఆనందాన్ని పొందేందుకు చేసే ఒక సహజమైన మార్పు. అయితే కృష్ణ భగవానుడు చెప్పినట్లు మనస్సు నియంత్రణ అంత తేలిక కాదు, అలాగని అసాధ్యం కూడా కాదు. ఈ శ్లోకంలో మనస్సును నియంత్రించలేకపోతున్నామని మనం నిరాశ చెందాల్సిన అవసరం లేదు. ఇది అందరికీ కష్టమే, కానీ కృష్ణుడు అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే, అభ్యాసం మరియు వైరాగ్యం ద్వారా దాన్ని నియంత్రించవచ్చు అని హామీ ఇస్తున్నారు. ఇది మనకు ఆశను, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. మనం సరైన మార్గంలో ప్రయత్నిస్తే విజయం సాధించగలం. మంత్రజపమే అసలైన అభ్యాసం. ఈ కలియుగంలో మనస్సును నియంత్రించడానికి, ఆధ్యాత్మికంగా పురోగమనించడానికి అత్యంత ప్రభావవంతమైన అభ్యాసం హరే కృష్ణ మహామంత్రం జపించడం. కఠినమైనవి మార్గాలు ఈ యుగంలో సరిగ్గా పాటించడం చాలా కష్టం. కానీ మంత్రజపం చాలా సులభం. ఒకరోజు, రెండు రోజులు కాదు, నిత్యం హరే కృష్ణ మంత్రాన్ని జపించడం ద్వారా మనస్సు క్రియాశీలంగా మారుతుంది. ఇది మన అంతర్గత శక్తిని మేల్కొలుపుతుంది, మనస్సును శాంతపరుస్తుంది మరియు భౌతికంగా, ఆధ్యాత్మికంగా ఉన్నత స్థితికి తీసుకువెళ్తుంది. జపం చేసేటప్పుడు మంత్రం యొక్క ధ్వనిపై శ్రద్ధ పెట్టడం చాలా ముఖ్యం. మొదట్లో మనస్సు పరుగులు తీసినా పదే పదే మంత్రాన్ని వింటూ పదే పదే జపిస్తూ ఉంటే మనస్సు క్రమంగా మంత్రంపై స్థిరపడుతుంది. జపం ఎలా చేయాలో మన ముందు వీడియోలలో మీరు చూడవచ్చు. మనం భౌతిక విషయాలను బలవంతంగా వదిలేయడానికి ప్రయత్నిస్తే మనస్సు వాటిపైనే ఇంకా ఎక్కువగా పోతుంది. కానీ మనం కృష్ణునితో సంబంధాన్ని పెంచుకుంటే, ఆయనపై ప్రేమను పెంచుకుంటే సహజంగానే భౌతిక విషయాలపై ఆకర్షణ తగ్గుతుంది. ఇది ఒక ఉన్నతమైన రుచిని పొందడం లాంటిది. ఒకసారి మీరు దివ్యమైన రుచిని అనుభవించిన తర్వాత తక్కువ రుచి గల వాటిపై మీకు ఆసక్తి ఉండదు. భక్తి యోగంలో ఉండటం ద్వారా, కృష్ణుని సేవలో ఆనందాన్ని పొందడం ద్వారా వైరాగ్యం అనేది ఒక సహజమైన విషయంగా మారుతుంది. ఎవరైనా మొదట్లో సందేహించినా ప్రతిరోజు మహామంత్ర జపం చేయడం ప్రారంభిస్తే మొదటి కొన్ని రోజులు మనస్సు ఎక్కడెక్కడో పరుగులు తీస్తుంది. కానీ పట్టుదలగా జపం చేస్తూనే ఉండాలి. క్రమంగా రోజు రోజుకి మన మనసులో ఒక అద్భుతమైన మార్పు రావడం మొదలు పెడుతుంది. ఆందోళన తగ్గించి మనస్సు స్థిరపడుతుంది. ముందు అశాంతిగా ఉన్న మన మనస్సు శాంతిని అనుభవించడం మొదలవుతుంది. ఇలాంటి అనుభవాలు లక్షల్లో ఉన్నాయి. ఇది కేవలం కథ కాదు, ఇది అభ్యాసం మరియు వైరాగ్యం యొక్క ప్రత్యక్ష నిదర్శనం.
మరి ఎలా సాధన చేయాలి? రోజుకు కనీసం కొన్ని నిమిషాలు హరే కృష్ణ మంత్రాన్ని జపించండి. జపమాల ఉపయోగించండి. కొద్దిగా మెల్లగా శబ్దం వచ్చేటట్లు, అంటే మీరు పలుకుతున్న మంత్రం మీకు వినిపించేటట్లు జపం చేయండి. మీరు ఏ సమయంలోనైనా జపించవచ్చు. అయితే బ్రహ్మ ముహూర్తంలో ఉదయం నిద్రలేవగానే చేస్తే చాలా మంచిది. లేదా మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు కూడా చేయవచ్చు. ముఖ్యంగా మంత్రాన్ని శ్రద్ధగా వినడానికి ప్రయత్నించండి. ఈ అభ్యాసాన్ని నిరంతరం కొనసాగించండి. చిన్న ప్రయత్నంతో ప్రారంభించి క్రమంగా మీ జప సమయాన్ని పెంచుకోండి. ఈ భగవద్గీత శ్లోకం మనకు ఒక గొప్ప సందేశాన్ని ఇస్తుంది. మనస్సును నియంత్రించడం కష్టమే అయినా అభ్యాసం మరియు వైరాగ్యం ద్వారా అది సాధ్యమే. హరే కృష్ణ మహామంత్రాన్ని జపించడం ద్వారా, కృష్ణునిపై మన ప్రేమను పెంచుకోవడం ద్వారా మనం మనస్సును జయించి శాశ్వతమైన శాంతిని, ఆనందాన్ని పొందవచ్చు. మీ అనుభవాలను వీడియో కింద కామెంట్లో పంచుకోండి. హరే కృష్ణ.